అక్కా చెల్లెళ్ళు కూడి అడవికి పోగా నగాదారిలో, అడవికి పోగా నగాదారిలో, అక్కాకు దొరికింది ఎర్రని జెండా నగాదారిలో, ఎర్రని జెండా నగాదారిలో, అక్కారో ఎక్క జెండాలెక్కడియే నగాదారిలో, జెండాలెక్కడియే నగాదారిలో, పుచ్చలపల్లి సుందరన్న ఎత్తిన జెండా నగాదారిలో, ఎర్రని జెండా పోరుదారిలో, అక్కారో ఈ జెండా ఎందుకెత్తిండే నగాదారిలో, ఎందుకెత్తిండే నగాదారిలో, కూలినాలి పేదలకై జెండాలెత్తిండే నగాదారిలో, జెండాలెత్తిండే నగాదారిలో, గుండాల గుండెల్లో గుబులు పుట్టెనే నగాదారిలో, గుబులు పుట్టెనే నగాదారిలో, రవిడీల గుండెల్లో రథం దోలెనే నగాదారిలో, రథం దోలెనే నగాదారిలో, మన అందరి కష్టాలకు ఎదురు నిలిచెనే నగాదారిలో, ఎదురు నిలిచెనే నగాదారిలో, అటువంటి మాయన్న అమరుడాయనే నగాదారిలో, అమరుడాయనే నగాదారిలో, పుచ్చలపల్లి సుందరన్న అమరుడాయనే నగాదారిలో, అమరుడాయనే నగాదారిలో.